ఎన్టీఆర్ జిల్లా నందిగామ చిలకల్లు వద్ద అక్రమ రవాణా చేస్తున్న రెండు వందల కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు ఇరవై లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నిందితులు విశాఖ ఏజెన్సీ నుంచి మహారాష్ట్రకు కార్లలో తరలిస్తున్నట్లు తెలిపారు. కేసర, చిలకల్లు టోల్ ప్లాజా వద్ద తనిఖీలు చేయగా నిందితులు నందిగామ, కేసర వద్ద కార్లు వదిలి పరారయ్యారని పోలీసులు తెలిపారు.
నిన్న నందిగామ సబ్ డివిజన్ నందు చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో ఒక గాంజా కేసు ఎనభై కేజీలు, అలాగే నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో నూట ఇరవై కేజీల గాంజా కేసు, ఒక వెహికల్ మరియు గాంజా బ్యాగ్స్ పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ముద్దాయిలు తప్పించుకున్నారు. వీరి కోసం మహారాష్ట్రకు టీమ్స్ పంపించడం జరుగుతుంది. వెంటనే వారిని కూడా పట్టుకుని ఈ పూర్తిగా కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. పది లక్షలు ఒక వాల్యూ ఒక కేసు, ఇంకొక కేసు పదిహేను లక్షలు, మొత్తం కలిసి ఇరవై ఐదు లక్షల వాల్యూ ఉంటుంది.